అందరికీ హాయ్ అండి. ఇప్పుడు నేను చపాతీ చేస్తున్నాను. ఇదిగోండి చపాతీ పిసికి పక్కన పెట్టాను, ఒక అరగంట అయింది. ఇప్పుడు టమాటా కర్రీ చేస్తున్నాను చపాతీలోకి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. టమాటా కర్రీ చేసి చపాతీలు చేస్తాను అన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసాను కట్టర్లు వేసి. ఇది మనం కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే కొంచెం పసుపు వేసాను, కొంచెం ఉప్పు కూడా కల్లుప్పు వేసాను. ఒకసారి కలిపేసి చూసారా, ఇది కూడా నేను టమాటా కూడా వేసేస్తున్నాను. మొత్తం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు నేను ఇలా మూత పెట్టేసి ఒక కలిపి కలిపేసి వదిలేద్దామండి. పొట్టి టమాటా కర్రీ అన్నమాట అండి చపాతీని. మూత పెడతాను. మూత తీసుకొస్తాను, మూత పెడతాను. ఇదిగోండి ఉల్లిపాయ ఎంత మగ్గిపోయింది చూసారా టమాటాని. చాలా రోజులు అయింది నేను చపాతీ చేసి. ఇప్పుడు నైట్ చేస్తున్నాను అన్నమాట. నైట్కి వీడియో పెడితే పొద్దున పెడతాను. కొంచెం మనం కారం వేసుకుందాం. టమాటా కర్రీకి కొంచెం కారం పడుతుంది కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను కదండి. వాటర్ వేసుకోవడమే మనం ఇప్పుడు. గ్లాస్ వాటర్ వేసాను నేను. ఒక కొంతసేపు దగ్గరికి వచ్చే వరకు కూర ఉడకనిద్దామండి. మూత పెట్టుకుందాం ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం చపాతీలు చేస్తాను. కొంచెం చేసి నైట్కి అన్నమాట. ఇప్పుడు భోజనం టిఫిన్ చేస్తున్నాను అన్నమాట. ఈరోజు వీడియో ఏం పెట్టలేదు.
ఇలా చిన్న చిన్న చపాతీలు చేసేస్తే టమాటా కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఎత్తుకోండి, చూసారు కదా, మనం చేసేద్దామండి. ఇవ్వండి చపాతీలు చేసాను. ఇప్పుడు మనం కూర చూసేసుకుందాము, అప్పుడు చపాతీలు కాల్ చేసుకుందామండి. ఇదిగోండి కూర దగ్గరికి అయిపోయింది చూసారా. ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ వేసాను కదా, బాగా ఉడకాలని. ఉప్పు అది చూస్తాను ఇప్పుడు, కారంగా ఉందా, కరెక్ట్గా ఉప్పు అది సరిపోయిందండి. కారం అది బాగానే ఉంది. ఇది పక్కన పెట్టేసుకుని మనం చపాతీ చేసుకుందాం. ఇంకో కొంచెం ఒక్క నిమిషం ఇక దించేసి చపాతీ కాల్చడానికి రేకేసేస్తాం. ఇదిగోండి చపాతీ వేస్తున్నాను, కాలుద్దాం. నైట్ చపాతీ చేసుకుంటే బాగానే ఉంటుంది కానీ బోల్డ్ పని చేయాలండి. కూర లేకపోతే మనం చపాతీ తినలేము. ఈరోజు చాలా రోజులు అయింది కదా అని చపాతీ చేస్తున్నాను అనమాట. మనం దాన్ని బాగా కాల్చుకుందామండి. ఇదిగోండి చపాతీ, ఈ పక్కన కూర కూడా రెడీ అయిపోయింది చూసారా. స్టవ్ కట్టేస్తాను, ఇంకా కూర రెడీ అయిపోయింది. ఈ చపాతీ కాల్చేసిన తర్వాత మా నాన్నగారికి ఇచ్చేస్తాను. చూసారు కదా, చపాతీ కూడా బాగా కాలుతుంది. ఇది తీసేసి ఇంకోటి వేసుకున్నాను. ఇదిగోండి ఇది ప్లేట్లో తీసేసాను, పక్క స్టవ్ కూడా కట్టేసాను. ఇదిగోండి చపాతీ కూడా తీసేసి చపాతీ వేసేసాను. ఎక్కువ ఆయిల్ వేసే నేను చపాతీ పిండి పిసుకుతాను. ఇది కూడా కాలిపోయిన తర్వాత కర్రీ వేసి మా నాన్నగారికి ఇచ్చేస్తాను. చూసారా, ఇదిగో మంచిగా కాలింది. మనం ఇప్పుడు చపాతీ తీసేసుకుందామండి. ఇంకో చపాతీ వేసి చపాతీ తీసేస్తాం. ఇదిగోండి తీసేసాను కదా, ఇది ఇదిగోండి. ఇప్పుడు మనం కర్రీ వేసుకుందాం. ఎద్దుకోండి కూర కూడా వేసేసాను. మా నాన్నగారికి ఇచ్చేస్తాను ఇప్పుడు ఈ చపాతీ. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi youtube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.